వందే శంభుమమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓంకారమంత్రసంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. 2025 సంవత్సరం జూన్ నెల, ఈ నెల 6వ తారీఖు రోజున కుజుడు Karkataka rasi నుంచి సింహరాశికి వచ్చాడు. ఈ సింహరాశిలో 3 నెలలు ఉంటాడు. మళ్ళీ కన్యారాశికి సెప్టెంబర్ 28వ తారీఖు మారబోతున్నాడు. సరే, సెప్టెంబర్కి కుజుడు మారే సంగతి తర్వాత చూసుకుందాం. ఇప్పుడు ఈ మిథున రాశి Karkataka రాశికి నిన్నదాకా కర్కాటక రాశిలో ఉన్నాడు, ఇప్పుడు సింహరాశికి వచ్చాడు. కర్కాటక రాశిలో ఆర్థికంగా బాగా ఇబ్బంది పెట్టి నలిచాడు, ఇప్పుడు సింహరాశికి వచ్చాడు. ద్వితీయం ధనవాగ్విత్వం అంటాడు. ద్వితీయంలో ఉన్నటువంటి కుజుడు ధనాన్ని రక్షణ చేస్తాడు. ఎట్లా రక్షణ చేస్తాడు అంటే, నువ్వు ఎక్కడన్నా అప్పు తెచ్చావనుకో, కర్కాటక రాశిలో ఉన్నటువంటి కుజుడు ఉండగా అప్పులు చేయాల్సి వస్తుంది, అవసరాలు తప్పవు. ఆ అప్పులు సింహరాశికి ద్వితీయం ధనాధిపతి అవుతాడు కాబట్టి బాకీలు తీరుస్తాడు. కానివ్వండి, ఈ బాకీలు తీర్చే లోపల కనీసం అన్నం నీళ్ళు మర్చిపోయి చాలా ఆలోచన పడి ఏం చేయాలి, ఎట్లా తేవాలి, ఈ బాకీలు ఎట్లా తీర్చాలి, ఈ సమస్య నుంచి ఎట్లా బయటపడాలి. ఇందులో ఈ ద్వితీయంలో రకరకాల ఖర్చులు ఉంటాయి. ఆరోగ్యం బాగుండకపోవచ్చు, ఆరోగ్యరీత్యా కావచ్చు, ఇట్లా రకరకాలైన సమస్యల నుంచి బయటపడాలి అంటే మరి జాతకం ఎట్లా ఉండో చూపించుకోవాలి. అయితే Karkataka rasi చెప్పాలంటే పూర్వజన్మ సుకృతం చేసుకున్నటువంటి మహర్జాతకం. మహర్జాతకుడు మంచి మైండ్ గలవాడు కూడా ఆ మైండ్ దెబ్బతినే పరిస్థితి వస్తుంది. సమస్యలు ఎట్లా వస్తాయి, ఎటు ఏ రకంగా బయటపడాలి, ఈ Karkataka rasi పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉంది? ఆర్థికంగా సమస్య, కుటుంబంగా సమస్య, మరి ఇంట్లో మరి పిల్లల చదువులు, మరి ఇంట్లో తిండి ఖర్చులు, తీర్చాల్సిన బాకీలు, మరి ఇట్లాంటివన్నీ కూడా ఒక్కసారి గొంతుకు పట్టుకుంటే ఏమవుతుంది, మనిషి మైండ్ దెబ్బతినే పరిస్థితి వస్తుంది. అయితే దీన్ని తప్పించుకోగలిగిన శక్తి Karkataka రాశికి ఉన్నది. కానీ కొంతసేపు మనిషి డీలా పడిపోయి ఏంటి మన గతి ఏంది, మన పరిస్థితి ఏంది అని ఆలోచించేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి, దానికి తగినటువంటి పరిహారం చేసుకోండి. ఎందుకంటే మైండ్ మొత్తం శరీరం మొత్తానికి కూడా మెదడు చాలా విశేషమైంది. ఈ మెదడు ఎట్లా ఉంటుందంటే విపరీతమైన ఆలోచన వస్తే బీపీ రేజ్ అయిపోవచ్చు, బ్రెయిన్ హెమరేజ్ అయిపోవచ్చు, మరి మెంటల్ రావచ్చు, పెరాలసిస్ రావచ్చు. ఇన్నిటి కూడా రక్తకారకుడు కుజుడు. ఈ రక్తకారకుడు అయినటువంటి కుజుడు వల్ల ఎన్ని రకాల సమస్యలు వస్తాయి. నాకేం రాదులే ఇంట్లో కూర్చుంటా, ఇప్పటిదాకా నేను అట్లాగా మైండ్ మెంటల్గా దెబ్బతిన్నా. మళ్ళీ మరీ సరైన రీజనింగ్ రావాలనేప్పటికల్లా కొంతసేపు బాగా ప్రశాంతంగా కూర్చొని నాకు తెలిసినటువంటి దేవుణ్ణి ప్రశాంతత కోసం భగవంతుని ప్రార్థన చేసి, అయ్యా ఏం చేసినా నువ్వే అన్ని మంచి చేస్తావో, చెడు చేస్తావో, బాగు చేస్తావో, చెడగొడతావో అంతా నువ్వేనని, నాది Karkataka rasi కాబట్టి ఆ భగవంతుని ప్రార్థన చేసి ఇప్పుడు యూట్యూబ్లో కూర్చొని చెబుతూ ఉన్నా. ఈ Karkataka rasi చాలా సమస్యల్లో చాలా ఇబ్బందికరంగా ఉంది. నాది కూడా Karkataka rasi కాబట్టి అందరిట్లాగే ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో చెబుతున్నాను. ఎప్పుడు కూడా మనిషికి ఎప్పుడు కూడా రక్తం ప్రధానమైంది. ఈ రక్తం సక్రమంగా ఉంటే, రక్తం సరిగా పారుదలైతే బాగానే ఉంటుంది. రక్తం స్పీడ్ పెరిగింది, నరాలు చిట్లిపోతాయి. ఇంకా కాదండి, రక్తం గడ్డగట్టింది, ప్రాణాంతకం అవుతుంది. క్రోధము రక్తముంజరచు, క్రోధము వ్యాధికి మూలహేతువు, క్రోధము ప్రాణహానియగు, ఇన్ని రకాలు ఉంది. అంత అడ్డదిడ్డాలుగా తిరిగిపోయిన వాడు నేను. తిరిగిపోయి మళ్ళీ ఆ టెన్షన్లోకి వచ్చి ఇప్పుడు కూర్చొని చెబుతున్నాను. నాది Karkataka rasi కాబట్టి నాతో పాటు అందరికీ సమస్యలు ఉంటాయేమో అనే ఉద్దేశంతో చెబుతూ ఉన్నాను. కాబట్టి ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవాలంటే మా నెంబరు, ఎందుకంటే సరాసరి నాతో మాట్లాడవచ్చు, 6300061241. ఇది కాకుండా ఇంకో నెంబరు 7801071946. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవాలి అంటే దానికి తగిన ఫీజు చెల్లించి మీ జాతకం చూపించుకోండి. ఇది తల్లి బిడ్డరంగానే అన్నం పెడుతుంది, తండ్రి సంపాదించుకొచ్చి ఇంట్లో ఇస్తాడు. మేము అస్ట్రాలజర్సం కాబట్టి తల్లి ఎట్లా చెబుతుందో తండ్రి ఎట్లా చేస్తాడో అదేవిధంగా మీరు బాగుండే విధానానికి తగినట్టుగా చెప్పడం మా బాధ్యత. మీరు దాన్ని అవలంబించకపోవటం మీ బాధ్యత. సూర్య భగవానుడు, చంద్రుడు, వీరిద్దరు కూడా ప్రధానమైన గ్రహాలు. సూర్య భగవానుడు కనబడకుండా ఏ రోజు ఉండడు. సూర్య భగవానుడు లేకపోతే మనం ఎందుకు పనికిరాం. జన్మనిచ్చి తల్లి లేకపోతే నువ్వు పుట్టవు. ఒకడు అడుగుతాడు, అమ్మా నా కోసం కన్నావా, నీ అవసరం కోసం మొగుడు వచ్చాడు, మొగుడుతో ఉన్నావు, కన్నావు అని అడుగుతాడు. అది అవసరం కాదు, భగవంతుడు ఆ రకమైన సృష్టి ఇచ్చాడు. నీ అమ్మే కాదు, నువ్వు కూడా అదే చేస్తావు రేపు పొద్దున, నీ కొడుకు కూడా అదే చేస్తాడు. జన్మనిచ్చిన తల్లి నువ్వు పుట్టేటప్పటికి అసలు బయటపడతావో లేదో నమ్మకం లేదు, నువ్వు బయటపడిన తర్వాత నువ్వు బతుకుంటావో నమ్మకం లేదు. నిన్ను కన్న తల్లి నిన్ను బయటపడేసి చచ్చిపోయిన తల్లులు చాలామంది ఉన్నారు. ఇంత సృష్టి ఆ భగవంతుడు ఇచ్చాడు. అందుకే ఒక సూర్యుండు సమస్త జీవులకు తాను ఒక్కొక్కడై తోచుపోలిక ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్న జన్య కదంబంబుల హృత్సరోరుహములన్ నానా విధానూన రూపకుడై ఒప్పుచుయుండు అట్టి హరినే ప్రార్థింతు సిద్ధుండనయని. హరి అనగా సర్వాంతర్యామి. ఇక్కడ ఇందుగలడు అందులేడని సందేహముగా వలదు చెక్కి సర్వోపగతుండి ఎందెందు వెతక చూచిన అందజేయగలడు దానవాగ్రణి వింటే అని ప్రహ్లాదుడు మరి హిరణ్యకశిపుడికి చెప్పాడు. మరి దుర్మార్గుడైనటువంటి హిరణ్యకశిపుణ్ణి నారసింహ రూపంతో వచ్చిన విష్ణుమూర్తి ద్వారా కొడుకు భక్తితో ఆయన ప్రత్యక్షమై ప్రహ్లాదుడు తండ్రిని, నారసింహ రూపంలో నరుడు సింహంగా ఉండి ఆ హిరణ్యకశిపుడిని అంతం చేశాడు. అటువంటి తండ్రిని మళ్ళీ బతికించమని కోరి జ్ఞానం తెప్పించాడు. అటువంటి జ్ఞానం కలిగిన పురుషులు ఎంతోమంది ఉన్నారు, జ్ఞానం కలిగిన తల్లులు ఎంతోమంది ఉన్నారు. మరి జ్ఞానం గల అందరికీ ఎన్నో కిరణాలు, కోటి సూర్య కిరణం అంటారు. ప్రపంచం మొత్తానికి ఆ కిరణాలు పడుతున్నాయి, సూర్యకిరణాలు. ఆయన సాక్షాత్ భగవంతుడు, ఆయన ఒక్కడే ఏ మతానికైనా. అటువంటి భగవానుడు కనపడని స్థలం లేదు. బిడ్డని కన్నా అన్ని రకాల జీవరాశులు కూడా బిడ్డని కన్న కనని జీవరాశి లేదు అంటూనే ఉంది. చెట్టు ద్వారా, పుప్పొడి ద్వారా, విత్తనం ద్వారా ఎవరు పుట్టించమంటే పుట్టిస్తున్నారు. ఇన్ని జరుగుతూ ఉంటే స్వార్థం, స్వార్థానికి అంతు లేదు. ఏమంటే చెట్టు కొట్టేస్తావే, ఆ చెట్టుకి ఎన్ని పక్షులు గూడు కట్టుకుని బతుకుతున్నాయి. నీ ఒక్క ఇల్లు కొట్టేస్తే నీకు బాధే. ఆ చెట్టు నీడిస్తోంది, ఆ చెట్టు నీకు ప్రాణవాయువు ఇస్తోంది. ఆ పక్క చెట్టు లేకపోతే నువ్వు ఏసీ పెట్టుకున్నా లేదు, గోసీ పెట్టుకున్నా లేదు. ఆ చెట్టు చల్లదనం ఉంటేనే ఎండాకాలం ఇంట్లో ఉంటున్నావు. ఏమన్నా నన్ను ఎందుకు కొడుతున్నావు, నన్ను ఎందుకు నరుగుతున్నావు చెట్టు అడుగుతుందా? ఆ గూడు పెట్టుకున్న పక్షులు ఏం చేస్తున్నాయి? పిల్లల్ని అయితే ఎత్తుకుపోతున్నాయి, పెట్టిన గూడ్లు చీచుకుపోతున్నాయి. అది ఎంత పాపమో తెలుసా? గర్భిణీ స్త్రీని కొడితే పాపం, పిల్లలు పుట్టకుండా చేస్తే పాపం, శిశు హత్య చేస్తే పాపం. ఏమి తెలియని వాడు కూడా అంటారు, ఎందుకే మాకు అన్నావు, కానీ ఆ చెత్త దెబ్బలో పారేశావు. ఏం మాబడి వాళ్ళ పిల్లల్లో దేవుడో నేర్చే వాళ్ళకి వచ్చుగా, మేము పెంచుకుంటాంగా. ఆ చెత్త కుప్పలో పారేశావు, ఎవరో చూడగా పిల్లాడు చచ్చాడు. ఏం కర్మ పట్టిందమ్మా, ఎందుకు కన్నావమ్మా, సాటుగా కంటున్నావే, తల్లిదండ్రులు తెలియదే, నువ్వు కాలేజీకి పోతున్నావే, గర్భిణీ వచ్చింది ఎవరికి చెప్పవే, చివరికి హాస్పిటల్లో మరి అబార్షన్ చేసుకుంటానికి కుదరకపోతే చివరిదాకా ఉండి కానీ పిల్లలు వదిలేసి వెళ్ళిపోయినావే. ఆ హాస్పిటల్లో పెంచి మరి అనాథాశ్రమాన్ని చేర్చారే, ఇది ఎంత పాపం అండి. మరి నేను చెప్పేది ఒకటే మాట, ఎవరినైనా కనాలి అంటే దాని ధర్మం ఉంది, ధర్మం ప్రకారం చేయండి. ఇదంతా అధర్మం. ఈ అధర్మం మహాపాపం. ఎంత పాపం అంటే మంచినీళ్ళు లేకపోతే మంచినీళ్ళు ఇవ్వకుండా నువ్వు ఉన్నావంటే నువ్వు నిలువునా చంపినట్లే. మనిషికి ఏ మూర్ఛ రోగం వచ్చి పడిపోయినాడు ఎండలో, వాడికి అన్ని మంచినీళ్ళు పోస్తే బతుకుతాడు. మొన్న ఒకటి జరిగింది, వాడు మంచివాడే, చాలా మంచివాడు, కుటుంబ సమస్యలు దాంతో తట్టుకోలేక తాగుడుకు అలవాటుపడ్డాడు. తాగి ఒక రోడ్డు మీద పడిపోయినాడు. బలిసి తాగి కాపురాలు చేసుకుంటున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, కష్టాలు వచ్చి తాగేవాళ్ళు ఉన్నారు. వాడు అనాథగా పడి ఉన్నాడు. ఎండకి అన్ని మంచినీళ్ళు పోయలేదు, చచ్చిపోయినాడు. ఈ రోజు వరకు 30 ఏళ్ళ కుర్రాడు. ఏమిట్రా భగవంతుడా ఇట్లా జరిగిందనుకుంటున్నాం. అట్లాగే ఎవరు ఎందువల్ల ఇబ్బంది పడుతున్నారు, ఎందువల్ల కొన్ని చెడు అలవాట్లు పడుతున్నారు, అది తెలుసుకొని చేయాలి. కీళ్ళ నొప్పి వచ్చిందండి, ఆ కీలు ఎక్కడ పట్టుకుందో అక్కడ పెట్టి వాత పెడతారు, ఆ కీలు పనిచేస్తుంది. అట్లాగే సమస్య ఏందో చూసుకొని జాగ్రత్తగా ఉంటే, ఈ సమస్య తెలియాలి అంటే నీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే, అది లేకపోతే హస్త సాముద్రిక ద్వారా అయినా సరే నీ జాతకం తెలుసుకో. ఇది నేను సృష్టించింది కాదు, ఇది శాస్త్రం. ఈ శాస్త్రాన్ని కాదంటానికి ఎవడూ పుట్టించింది కాదు, అనాది నుంచి ఉన్నటువంటి శాస్త్రం. హస్త సాముద్రిక చెయ్యిట పెడతారు, ఇందులో రేఖలు ఉన్నాయి, 9 రకాల రేఖలు ఉన్నాయి. నీకు పెళ్ళి అవుతుందా కాదా ఒక రేఖ చెబుతుంది, నీకు ఎంతమంది పెళ్ళాలు ఉన్నారో ఒక రేఖ చెబుతుంది, నువ్వు ఏ ద్వారా డబ్బులు సంపాదిస్తున్నావో ఒక రేఖ చెబుతుంది, ఉద్యోగం ద్వారా సంపాదిస్తున్నావో, కూలి పని చేసి సంపాదిస్తున్నావో, పుట్టిందిలాగా అయితే సంపాదిస్తున్నావో అన్నీ హస్త సాముద్రిక ద్వారా చెబుతుంది. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా అంది ఉన్నది 2 రేఖలు ఉంటాయి. ఆ 2 రేఖలు కలిస్తేనే మొగుడు పెళ్ళాం ఉంటారు. ఆ రేఖ కాకపోతే పెళ్ళి కాదు, ఒకవేళ పెళ్ళైనా వాళ్ళు ఉండలేరు. ఇంత క్లియర్గా చేతిలో చూపిస్తుంది. అది శాస్త్రం. దీన్ని బట్టి శాస్త్రం చెప్పారా? చేతిలో ఉన్న రేఖలను బట్టే గొప్పవాళ్ళు చెప్పారు. అది వాళ్ళు కూడా చూస్తున్నాం, ఇది ఇదేం చెబుతున్నాం. ఒక రాజకీయ నాయకుడు అవుతాడు, మరి ఆయుష రేఖ నుంచి చూపుడు వేలదాకా సరాసరి రేఖ పోతుంది, వాడు పెద్ద నాయకుడు అవుతాడు. నాయకుడు కాకముంపే అవుతాడని చెబుతున్నాను, అయినాడు. ఇవన్నీ శాస్త్రాలే కానీ శాస్త్రాలు కాకుండా పోలే. శాస్త్రాలని నిందిస్తున్నారు, శాస్త్రాన్ని అవమానిస్తున్నారు, శాస్త్రం చెప్పేవాడిని దూషిస్తున్నారు. ఏమండి, ఈ శాస్త్రం అనేది లేకపోతే విమానం లేదు, శాస్త్రం లేకపోతే కారు లేదు. రెక్కలున్న పక్షిని చూసి విమానం తయారైంది. ఇన్ని రకాలు ఉంటే అన్నీ అవలంబించిన వాడు అన్ని రకాలుగా బాగుంటాడు, అన్నీ అగర్తించిన వాడు ఎందుకు పనికిరాకుండా పోతాడు. అంతా బాగుంటుంది. స్వస్తి.